ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. ఈ మధ్య మా స్నేహితులు కొందరు మంచి సంభావ్య ప్రాంతంలో తక్కువ ధర గల భూములను సందర్శించారు. ఎంతో వ్యయ ప్రయాసాలకు ఓర్చి పొటెన్షియల్ ఏరియాలో తక్కువ ధర గల భూమిని కనుగొన్నామని పత్రాలు తీసుకొని మా వద్దకు పర్సనల్ ఒపీనియన్, వ్యక్తిగత అభిప్రాయం తీసుకోవడానికి రావడం జరిగింది. పత్రాలు పరిశీలిస్తే ఆ భూమిలో కొంతమేర శిఖం భూమిగా తేలింది. విషయం తెలియక మా స్నేహితులు శిఖం భూమి అంటే ఎలాంటి భూమి అని మమ్మల్ని విచారించడం జరిగింది. వ్యవసాయ భూములపై ఆసక్తి ఉన్నవాళ్ళు, వ్యవసాయ భూములు కొనాలనుకుంటున్న వాళ్ళు శిఖం భూమి వివరాలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. శిఖం భూమి, శిఖం ల్యాండ్ అంటే ప్రభుత్వ భూమి లేదా చెరువుల వంటి నీటి వనరుల పరిధిలో ఉన్న భూమి. ఈ భూమిని సాధారణంగా వ్యవసాయం లేదా ఇతర అవసరాల కోసం ఉపయోగించరు. దీనిని అక్రమ సాగు కింద గుర్తించకుండా, అధికారికంగా కేటాయించబడకుండా ఉంచుతారు. ఇది ప్రభుత్వ ఆస్తిగా పరిగణించబడుతుంది. కాబట్టి దీనిపై వ్యక్తులకు ఎలాంటి శాశ్వత హక్కులు ఉండవు. దీనిని చెరువుల కింద, నీటి వనరుల పక్కన ఉన్న భూములుగా పరిగణించవచ్చు. శిఖం భూమిని చెరువు శిఖం భూమి అని కూడా పిలుస్తారు. చెరువులు మరియు కుంటల పక్కన ఉన్న భూములు కొన్నిసార్లు శిఖం భూములు ఉండవచ్చు. వ్యవసాయ భూములపై ఆసక్తి ఉన్నవాళ్ళు, వ్యవసాయ భూములు కొనేవాళ్ళు ఖచ్చితంగా ముందుగా తనిఖీ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కొన్ని చారిత్రక సందర్భాల్లో లేదా నిజాం కాలం నాటి రికార్డుల ప్రకారం కొందరికి ఈ భూములపై పట్టా హక్కులు, శిఖం పట్టా ఉండవచ్చు. కానీ అవి వివాదాస్పదంగా ఉంటాయి మరియు తెలంగాణ హైకోర్టులో ఇటువంటి కేసులపై ఎన్నో విచారణలు జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి భూమి స్థితి సరిగ్గా ఉందో లేదో తెలుసుకోవడానికి ప్రభుత్వ రిజిస్ట్రేషన్ పోర్టల్ ద్వారా వివరాలను తనిఖీ చేయండి లేదా సంబంధిత లీగల్ మరియు రెవెన్యూ అధికారులను సంప్రదించండి. అయితే కొన్ని సందర్భాల్లో ఈ భూములు క్రమబద్ధీకరించడం లేదా ప్రత్యామ్నాయ భూమిని కేటాయించడం వంటి చర్యలు ప్రభుత్వం తీసుకోవచ్చు. శిఖం భూమి అనేది చెరువు యొక్క పూర్తి ట్యాంక్ స్థాయి, ఫుల్ ట్యాంక్ లెవెల్. దీనినే మనం FTL అని కూడా పిలుస్తాము. శిఖం భూమి పూర్తిగా FTL పరిధిలోకి వస్తుంది. అంటే నీరు పూర్తి స్థాయిలో ఉన్నప్పుడు ఆ ప్రాంతం మొత్తం నీటితో నిండి ఉంటుంది. తెలంగాణలో ఇటువంటి భూములు తరచుగా ప్రభుత్వ నిషేధిత జాబితా 22Aలో ఉంటాయి. అంటే వీటిని కొనుగోలు చేయడం లేదా విక్రయించడం ఎట్టి పరిస్థితిలో సాధ్యం కాదు. గతంలో చెరువు నీటి మట్టం తగ్గినప్పుడు శిఖం భూమికి ఆనుకొని ఉన్న రైతులు ఒక సీజన్లో ఏక్ ఫసల్ పంట పండించుకోవడానికి అనుమతి ఉండేది.
అయితే ఇది కేవలం తాత్కాలిక సాగు హక్కు మాత్రమే, శాశ్వత పట్టా హక్కు కాదు. ఇది నీటిపారుదల శాఖకు లేదా ప్రభుత్వానికి చెందిన భూమి. రెవెన్యూ రికార్డులలో కూడా ఇది ప్రభుత్వ భూమిగానే లేదా చెరువు శిఖంగా నమోదు చేయబడి ఉంటుంది. శిఖం భూములను ఆక్రమించి నిర్మాణాలు చేపట్టడం లేదా పట్టాలు పొందడం వంటివి చట్టవిరుద్ధం. ఇటీవలి కాలంలో ఇటువంటి ఆక్రమిత భూములను క్రమబద్ధీకరించడానికి, లీగల్ రెగ్యులరైజేషన్ చేయడానికి ప్రభుత్వాలు ప్రయత్నించాయి. కానీ ఇది తరచుగా న్యాయపరమైన సవాళ్లను ఎదుర్కొంటూ ఉంది. సంక్షిప్తంగా చెప్పాలంటే శిఖం భూమి అంటే చెరువు భూమి. ఇది నీటి నిల్వకు కేటాయించబడినందున సాధారణంగా ప్రైవేట్ యాజమాన్యం లేదా నిర్మాణాలకు ఎట్టి పరిస్థితిలో అందుబాటులో ఉండదు. జై శ్రీరామ్. ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి 18 ఎకరాలు. ఈ భూమి వచ్చేసి నల్గొండ జిల్లా దేవరకొండ మండలంలో ఉంది. దేవరకొండ నుండి శ్రీశైలం వెళ్లే రోడ్డు నుండి సుమారు 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది రోడ్డు బిట్ కాదు. బీటీ రోడ్ నుండి సుమారు 1 కిలోమీటర్ వరకు మట్టి రోడ్డు ఉంటుంది. పూర్తిగా రైతు బిట్టు. అన్నదమ్ములు నలుగురు పట్టాదారులు ఉన్నారు. అనువంశికంగా సంక్రమించిన భూమి. దీని మట్టి రోడ్డు ఫేసింగ్ సుమారు 1100 ఫీట్లు ఉంటుంది. స్క్వేర్ బిట్టు కాదు, రైతు బిట్టు కాబట్టి ఫెన్సింగ్లు, గెట్టు హద్దులు, ఫిక్సింగ్ ఇలాంటివి ఏమీ లేవు. కేవలం గెట్లు మాత్రమే ప్రస్తుత హద్దులు. భూమి కొన్న తర్వాత అన్నీ ఫిక్స్ చేయించుకోవాలి. మట్టి రకం పూర్తిగా నల్లమట్టి, కొంతవరకు చౌడు భూమి కూడా ఉంది. ప్రస్తుతం ఇందులో కొంత మేరకు వరి పండిస్తున్నారు, మరి కొంత మేరకు ఖాళీగా ఉంది. పుష్కలమైన నీరు, చుట్టూ నీటి వనరులు, కాలువలు, తరి పొలాలు వీడియోలో చూడవచ్చు. ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. ఇది పూర్తిగా తరిపొలం కాబట్టి వ్యవసాయ కార్యకలాపాలకు చాలా అనుకూలంగా ఉంటుంది. కేవలం వ్యవసాయ నిమిత్తం మాత్రమే కొనుగోలు చేయవచ్చు. తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు మితంగానే ఉంటుందని చెప్పవచ్చు. వ్యవసాయ అవసరాలకు మాత్రం భూమి మంచి మనుగడలో ఉంది. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి. ఇలాంటి మరికొన్ని తక్కువ ధరగల ప్రాపర్టీలు పైన I button లింక్లో ఇచ్చి ఉన్నాము. హైదరాబాద్ నుండి దూరంగా ఉంది కాబట్టి సైట్ విజిట్ ఛార్జీలు ఖచ్చితంగా వర్తిస్తాయి. ఏదేని వ్యవసాయ భూమి కొనేటప్పుడు ఖచ్చితంగా 1955 నుండి అన్ని కాసరా పహానీలు, ల్యాండ్ రికార్డులు, లింక్ డాక్యుమెంట్లు, పాస్ పుస్తకాలు అన్నీ సరిగ్గా ఉన్నవో లేదో పూర్తిగా ధృవీకరణ చేసుకోండి. అవసరమైతే Real Estate లీగల్ అటార్నీ ద్వారా లీగల్ ఒపీనియన్ కూడా తీసుకోండి. పైన చెప్పిన చట్టపరమైన కార్యకలాపాలు, భూమి తనిఖీలు, పర్సనల్ ఒపీనియన్లు, లీగల్ ఒపీనియన్లు, డిజిటల్ భూమి సర్వేలు, టీపన్ ద్వారా ప్రభుత్వ అధికారులచే సర్వే నిర్వర్తించడం లేదా ప్రైవేట్ సర్వే చేయించడం, ఇలాంటి ఎన్నో సేవలు మా సంస్థ ద్వారా అందించబడతాయి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి ప్రాపర్టీలు పైన I button లింక్లో ఇచ్చి ఉన్నాము. ఇక ధర విషయానికి వస్తే ఒక ఎకరం 16 లక్షలు చెప్తున్నారు.
పైన చెప్పిన ధర పూర్తిగా ఫిక్స్డ్ ప్రైజు, ధర ఏమాత్రం తగ్గమని భూస్వామి చెప్తున్నారు. ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ఇతర వివరాలు చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultant, signing off. అందరికీ నమస్కారం.